కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మా యొక్క పేరు అనేది ఉంది, పీఎం కిసాన్ డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడట్లేదు అనేసి చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, డబ్బులు అనేది ఎలా పడతాయి, సో ఫ్రెండ్స్ ఏం చేస్తే డబ్బులు అనేది పడతాయో వీడియోలో చూద్దాము. ప్రతి రైతు కంపల్సరిగా వీడియోనైతే లైక్ చేయండి. చాలామంది రైతు సోదరులకు వీడియో అనేది చాలా ఉపయోగంగా అయితే ఉంటుంది. ఉంటుందో లేదో మీకే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోనైతే దయచేసి లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా బయట ఆడియన్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో కొత్తగా, అలాంటి వారు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామందికి వీడియో అయితే వెళ్తుంది. ఏ కారణం వల్ల పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ కావట్లేదు, అదేవిధంగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కరెక్ట్గా ఏ రోజున వేస్తారో ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే మాట్లాడుకుందాం. ప్రతి రైతుకు సింపుల్గా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జెన్యూన్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా పీఎం కిసాన్ అప్డేట్స్ని అయితే చూద్దాం. ముందుగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులోని పేరును అనేది చెక్ చేసుకున్నారో అలాంటి వారు కంపల్సరిగా ఈరోజు ఇప్పుడే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. చాలామంది రైతులైతే ముఖ్యంగా గిరిజన గ్రామాల్లోని నివసిస్తున్న రైతులు ఎలిజిబుల్ లిస్టులో పేరుండి వారి యొక్క అమౌంట్ అనేది కోల్పోతున్నారు. సో ఫ్రెండ్స్, ఆ కోల్పోవడానికి గల కారణాలు ఏంటంటే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోకపోవడమే. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి. విత్ ఇన్ మినిట్స్లో మన యొక్క Aadhaar card number, registration number అయితే చాలామందికి అయితే తెలియదు. ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని చాలా సింపుల్గా రెండు మూడు నిమిషాల్లోని ఈకేవైసీని అనేది టకాన్ కంప్లీట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకి మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేసి మీరంటే ఈకేవైసీని అనేది చేసుకోండి. లేదు మన ఛానల్లోని పీఎం కిసాన్ EKYC అనేసి వీడియో అయితే చేయడం జరిగింది రీసెంట్గా, మీరు చూడండి. చాలా సింపుల్గా ఈకేవైసీ అనేది అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలిజిబుల్ లిస్ట్లో మన పేరు ఉండడం కాదండి, మెయిన్ మనం ఏంటంటే భూమి మీద బతికే ఉన్నాము. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మాకు అర్హత కలిగి ఉంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి సెంట్రల్ గవర్నమెంట్కి మనం అనేది ఈకేవైసీ ద్వారా మేము ప్రజెంట్ ఉన్నామనేసి తెలియజేయాలి. తెలియజేయవలసిన అవసరం అయితే రైతులకైతే ఉంది. కావున ఈకేవైసీని అనేది చేసుకోండి. ఈకేవైసీ అనేది చేసుకుంటేనే ఈ పథకం యొక్క డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అవుతాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి చాలామంది రైతులు అనేది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ కాలేదు.
ఈ రోజున నేను చెప్పిన విధంగా మీరు అనేది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, అదేవిధంగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరుగుతుంది. మనమనేది ఈ పథకానికి సంబంధించి అర్హత పొంది మేము ఇంకా ప్రజెంట్ ఉన్నామనేసి చిన్న ఈకేవైసీ అనేది మనం కంప్లీట్ చేసుకుంటే ఆధార్ నెంబర్ తోటి ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వెబ్సైట్ మనం చూసుకున్నట్టయితే P M Kisan dot G O V dot అనేసి వెబ్సైట్ ఇరవై నాలుగు గంటలు వర్క్ చేస్తుంది. కాబట్టి మీరనేది మీకు ఒకవేళ టైప్ చేయడం తెలియకపోతే మన వీడియో కింద లింక్స్ అయితే ఉన్నాయి, వాటిపైన క్లిక్ చేయండి. మీకు కంపల్సరిగా జెన్యున్గా మీకైతే ఓపెన్ అవుతుంది. అక్కడ మనం చూసుకున్నట్టయితే ఆధార్ బేస్డ్ ఓటీపీ అని చూపిస్తుంది. ఆధార్ కార్డు ఎంటర్ చేసి మనం సెర్చ్ అనేసి క్లిక్ చేయగానే your eKYC is already done అనేసి చాలా సింపుల్గా చూపిస్తుంది. అలాంటి రైతులకు ఈ పథకాల యొక్క అమౌంట్, పీఎం కిసాన్ పథకాన్ని యొక్క అమౌంట్ అనేది వెంటనే బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరుగుతుంది. చాలామంది గిరిజనులు ఇది తెలియక ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయక ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకొని ఎలిజిబుల్ లిస్టులోని పేరు అనేది ఉండి ఈ యొక్క అమౌంట్ అనేది అర్హత కోల్పోతున్నారు, అమౌంట్ అనేది రావట్లేదు. కంపల్సరీ కంపల్సరిగా ఈకేవైసీని అనేది చేసుకోండి. చాలా సింపుల్గా ప్రతి రైతుకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. నా సబ్స్క్రైబర్సు అదేవిధంగా బయట వీడియో చూస్తున్న ఆడియన్స్ కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతు సోదరులకి వీడియోస్ అయితే వెళ్తాయి. సో ఫ్రెండ్స్, డబ్బుల కోసం మనం ఎదురు చూడడం కాదు, అన్ని విధాలుగా మనం ఎలిజిబుల్ లిస్టులోని మనం కట్టుకున్నామా లేదనేది మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కంపల్సరిగా మన యొక్క పేమెంట్ అయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే చేరుతాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి. రీసెంట్గా మనకైతే రైతు పంపించడం జరిగింది. ఆధార్ కార్డు ఎంటర్ చేయగానే రికార్డ్స్ not found అని చూపించడం జరిగింది అనేసి అన్నారు. సో ఫ్రెండ్స్, అలాంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులోని పేరు అనేది లేదు అనేసి మీరైతే పక్కాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం చేయవలసింది ఏంటంటే కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం passbook, Aadhaar card, mobile number, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అయిన ఎన్పిసిఐ లింకప్ కంపల్సరీగా చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ పథకాల నుండి నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది రావాలంటే కంపల్సరీగా ఎన్పిసిఐ లింకప్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోండి. చాలామంది బ్యాంక్ అకౌంట్స్ డెడ్ అయిపోయి ఉంటాయి, అలాంటివి కూడా కొద్దిగా చెక్ చేసుకోండి. ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటే కంపల్సరీగా గవర్నమెంట్ నుండి మీ యొక్క అమౌంట్ అనేది, పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. చాలామంది పట్టింపు లేదు, పట్టించుకోక అమౌంట్ అనేది రావట్లేదు. సో ఫ్రెండ్స్, ఇదండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది రైతులైతే అడుగుతున్నారు, ఈ యొక్క పంతొమ్మిదో విడత అమౌంట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారండి అనేసి అడుగుతున్నారు. మనకి పద్దెనిమిదో విడత మనకి అక్టోబర్లో రిలీజ్ అయింది కాబట్టి ప్రతి నాలుగు నెలలు అనేసి మనకి చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం. అక్కడ నుండి మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి ఆరో తారీఖు ఐదు ఆరు ఈ డేట్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది జెన్యూన్గా అనుకున్న టయానికి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మా యొక్క పేరు అనేది ఉంది, పీఎం కిసాన్ డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడట్లేదు అనేసి చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, డబ్బులు అనేది ఎలా పడతాయి? సో ఫ్రెండ్స్, ఏం చేస్తే డబ్బులు అనేది పడతాయో వీడియోలో చూద్దాము. ప్రతి రైతు కంపల్సరిగా వీడియోనైతే లైక్ చేయండి. చాలామంది రైతు సోదరులకు వీడియో అనేది చాలా ఉపయోగంగా అయితే ఉంటుంది. ఉంటుందో లేదో మీకే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోనైతే దయచేసి లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా బయట ఆడియన్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో కొత్తగా, అలాంటి వారు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామందికి వీడియో అయితే వెళ్తుంది. ఏ కారణం వల్ల పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ కావట్లేదు, అదేవిధంగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కరెక్ట్గా ఏ రోజున వేస్తారో ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే మాట్లాడుకుందాం. ప్రతి రైతుకు సింపుల్గా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జెన్యూన్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా పీఎం కిసాన్ అప్డేట్స్ని అయితే చూద్దాం. ముందుగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులోని పేరును అనేది చెక్ చేసుకున్నారో అలాంటి వారు కంపల్సరిగా ఈరోజు ఇప్పుడే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. చాలామంది రైతులైతే ముఖ్యంగా గిరిజన గ్రామాల్లోని నివసిస్తున్న రైతులు ఎలిజిబుల్ లిస్టులో పేరుండి వారి యొక్క అమౌంట్ అనేది కోల్పోతున్నారు. సో ఫ్రెండ్స్, ఆ కోల్పోవడానికి గల కారణాలు ఏంటంటే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోకపోవడమే. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి. విత్ ఇన్ మినిట్స్లో మన యొక్క Aadhaar card number, registration number అయితే చాలామందికి అయితే తెలియదు. ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని చాలా సింపుల్గా రెండు మూడు నిమిషాల్లోని ఈకేవైసీని అనేది టకాన్ కంప్లీట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకి మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేసి మీరంటే ఈకేవైసీని అనేది చేసుకోండి. లేదు, మన ఛానల్లోని పీఎం కిసాన్ EKYC అనేసి వీడియో అయితే చేయడం జరిగింది రీసెంట్గా, మీరు చూడండి. చాలా సింపుల్గా ఈకేవైసీ అనేది అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలిజిబుల్ లిస్ట్లో మన పేరు ఉండడం కాదండి, మెయిన్ మనం ఏంటంటే భూమి మీద బతికే ఉన్నాము. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మాకు అర్హత కలిగి ఉంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి సెంట్రల్ గవర్నమెంట్కి మనం అనేది ఈకేవైసీ ద్వారా మేము ప్రజెంట్ ఉన్నామనేసి తెలియజేయాలి. తెలియజేయవలసిన అవసరం అయితే రైతులకైతే ఉంది. కావున ఈకేవైసీని అనేది చేసుకోండి. ఈకేవైసీ అనేది చేసుకుంటేనే ఈ పథకం యొక్క డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అవుతాయి.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి చాలామంది రైతులు అనేది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ కాలేదు. ఈ రోజున నేను చెప్పిన విధంగా మీరు అనేది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, అదేవిధంగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరుగుతుంది. మనమనేది ఈ పథకానికి సంబంధించి అర్హత పొంది మేము ఇంకా ప్రజెంట్ ఉన్నామనేసి చిన్న ఈకేవైసీ అనేది మనం కంప్లీట్ చేసుకుంటే ఆధార్ నెంబర్ తోటి ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వెబ్సైట్ మనం చూసుకున్నట్టయితే P M Kisan dot G O V dot అనేసి వెబ్సైట్ ఇరవై నాలుగు గంటలు వర్క్ చేస్తుంది. కాబట్టి మీరనేది మీకు ఒకవేళ టైప్ చేయడం తెలియకపోతే మన వీడియో కింద లింక్స్ అయితే ఉన్నాయి, వాటిపైన క్లిక్ చేయండి. మీకు కంపల్సరిగా జెన్యున్గా మీకైతే ఓపెన్ అవుతుంది. అక్కడ మనం చూసుకున్నట్టయితే ఆధార్ బేస్డ్ ఓటీపీ అని చూపిస్తుంది. ఆధార్ కార్డు ఎంటర్ చేసి మనం సెర్చ్ అనేసి క్లిక్ చేయగానే your eKYC is already done అనేసి చాలా సింపుల్గా చూపిస్తుంది. అలాంటి రైతులకు ఈ పథకాల యొక్క అమౌంట్, పీఎం కిసాన్ పథకాన్ని యొక్క అమౌంట్ అనేది వెంటనే బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరుగుతుంది. చాలామంది గిరిజనులు ఇది తెలియక ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయక ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకొని ఎలిజిబుల్ లిస్టులోని పేరు అనేది ఉండి ఈ యొక్క అమౌంట్ అనేది అర్హత కోల్పోతున్నారు, అమౌంట్ అనేది రావట్లేదు. కంపల్సరీ కంపల్సరిగా ఈకేవైసీని అనేది చేసుకోండి. చాలా సింపుల్గా ప్రతి రైతుకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. నా సబ్స్క్రైబర్సు అదేవిధంగా బయట వీడియో చూస్తున్న ఆడియన్స్ కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతు సోదరులకి వీడియోస్ అయితే వెళ్తాయి. సో ఫ్రెండ్స్, డబ్బుల కోసం మనం ఎదురు చూడడం కాదు, అన్ని విధాలుగా మనం ఎలిజిబుల్ లిస్టులోని మనం కట్టుకున్నామా లేదనేది మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కంపల్సరిగా మన యొక్క పేమెంట్ అయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే చేరుతాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి. రీసెంట్గా మనకైతే రైతు పంపించడం జరిగింది. ఆధార్ కార్డు ఎంటర్ చేయగానే రికార్డ్స్ not found అని చూపించడం జరిగింది అనేసి అన్నారు. సో ఫ్రెండ్స్, అలాంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులోని పేరు అనేది లేదు అనేసి మీరైతే పక్కాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం చేయవలసింది ఏంటంటే కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం passbook, Aadhaar card, mobile number, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అయిన ఎన్పిసిఐ లింకప్ కంపల్సరీగా చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ పథకాల నుండి నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది రావాలంటే కంపల్సరీగా ఎన్పిసిఐ లింకప్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోండి. చాలామంది బ్యాంక్ అకౌంట్స్ డెడ్ అయిపోయి ఉంటాయి, అలాంటివి కూడా కొద్దిగా చెక్ చేసుకోండి. ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటే కంపల్సరీగా గవర్నమెంట్ నుండి మీ యొక్క అమౌంట్ అనేది, పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. చాలామంది పట్టింపు లేదు, పట్టించుకోక అమౌంట్ అనేది రావట్లేదు.
సో ఫ్రెండ్స్, ఇదండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది రైతులైతే అడుగుతున్నారు, ఈ యొక్క పంతొమ్మిదో విడత అమౌంట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారండి అనేసి అడుగుతున్నారు. మనకి పద్దెనిమిదో విడత మనకి అక్టోబర్లో రిలీజ్ అయింది కాబట్టి ప్రతి నాలుగు నెలలు అనేసి మనకి చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం. అక్కడ నుండి మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి ఆరో తారీఖు ఐదు ఆరు ఈ డేట్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది జెన్యున్గా అనుకున్న టయానికి.